జీవితతత్వం తెలుసుకోవడానికి ఆధ్యాత్మిక వికాసం అవసరం. మనోచాంచల్యాన్ని అరికట్టుకోగలిగితే ముక్తికాంత చెంత చేరుతుంది. దృశ్య పదార్థ చింతనం దుఃఖబాధకం. అశాశ్వతమైన వీని యందు అపేక్షను వదలి సచ్చిదానంద స్వరూపుడైన పరమేశ్వరుని ఆశ్రయించమంటున్నారు శ్రీ శుకబ్రహ్మాశ్రమ సంస్థాపకులు. మానవ జన్మ సార్థకత్వానికి త్రికరణ శుద్ధి ప్రధానం. ఈ అంతరంగ బహిరంగ శుద్ధి అధ్యాత్మ సుఖానికి సోపానం. ఈ అధిరోహణానికి భజన గోష్ఠులు ఎంతైనా అవసరం. ఇవన్నీ ఆధ్యాత్మ పరిశ్రమలో భాగాలే. శ్రీ శ్రీ విద్యాప్రకాశానంద స్వాముల వారు స్వయంగా పాడి వినిపించిన తత్వగీతాలివి. కదిలే ఈ జ్ఞాన విజ్ఞాన భాండాగారం వచనాలను ప్రవచనాలను వినని తెలుగువాడు ఉండడు. ఇది శ్రీ విద్యాప్రకాశానందుల TATVA GEETA.
ఓం ఓం ఓం. ప్రతి జీవి యొక్క చరమ లక్ష్యము ఆత్మ సాక్షాత్కారమై ఉన్నది. ఆ ఆత్మ సాక్షాత్కారమును సాధించుట కొరకై మహనీయులు పరమ ఋషులు ఉపనిషత్తులందు ఇతర శాస్త్రములందు చక్కని సాధనలను పేర్కొని ఉన్నారు. అవి చక్కగా అనుష్ఠించినప్పుడు మాత్రమే జీవునకు ఆత్మానుభూతి కలిగి పరమశాంతి మోక్షము లభించును. అట్టి అనుష్ఠానము కొరకై నూట ఎనిమిది తత్వములతో కూడినటువంటి తత్వశాస్త్రం అనేటువంటి గ్రంథము రచింపబడి ఉన్నది. దానిలో యాభై నాలుగు పద్యములు ఇప్పుడు చెప్పబడుతున్నవి. శాస్త్రవాక్యము వినుమురోరన్నా, వినిన వాక్యము ఎల్లవేళల స్మరణ చేయన్నా, వినదానిని స్మరణ చేయుచు భావమంతయు గట్టిపరచుచు ధ్యాననిష్ఠ హృదయమందున ఆత్మదేవుని గాంచురయమున తత్వసారము తెలిసి కోరన్నా, సద్గురుని చెంత నిజము గనుగొని లాభముందన్నా.
తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజము కనుగొని లాభముందన్నా.
కష్ట సుఖముల నోర్చుకోరన్నా, ద్వంద్వంబులన్నీ ధీర బుద్ధితో గెలుచుకోరన్నా. పొగడినప్పుడు పొంగిపోకను, తిట్టినప్పుడు కృంగిపోకను, ఎటి స్థితి ఎందైన నీవు దృష్టి సమముగా నిలిపియుండుము.
తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజము కనుగొని లాభముందన్నా.
అన్న శుద్ధియు అవసరం అన్నా, జీవితంబున అన్న దోషము లేకయుండన్నా.
మితముగాను హితముగాను సాత్వికంబుగ వెలయునట్టి భోజనంబుచ చిత్తమెంతయు శుద్ధపడునని నమ్ము శీఘ్రము.
తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజము కనుగొని లాభముందన్నా.
తోలు తిట్టిది తెలిసి కోరన్నా, దేహయంత్రము అందమైనది కాదు కాదన్నా. వెదురు బొంగును పోలినట్టి జడ స్వరూపమునందు నీవు నేను నేనను మమత వీడి సుఖమునందుము శాశ్వతంబుగా.
తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజము కనుగొని లాభముందన్నా.
దొంగలార్వరు తెలిసియుండన్నా, జ్ఞానమంతయు దొంగిలించే వారు రోరన్నా. జాగరూకత కలిగియుండి వైరులను కనిపెట్టియుండుము, కామజాలమునంత నీవు జ్ఞానబలము చతుడిచి వేయుము.
తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజము కనుగొని లాభముందన్నా.
మెల్లమెల్లగా సాగిపోరన్నా, సాధనంబున మధ్య మార్గమే ఉత్తమం బన్నా. ధీరమైన బుద్ధి కలిగి మెట్టు మెట్టు దాటిపోవుచు శాంతభావము వీడకుండను బ్రహ్మపదమును చేరి పొమ్ము.
తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజము కనుగొని లాభముందన్నా.
దైవపాదము ఆశ్రయించన్నా, భవరోగమంతయు సత్వరంబుగ నాశమగునన్నా. ఎల్లవేళల దైవ స్మరణను వీడకుండగ చేయుచుండుము, దైవ గురువుల కరుణ చేతను దురితమంతయు తొలగిపోవును.
తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజము కనుగొని లాభముందన్నా.
సౌమ్యభావము కలిగియుండన్నా, దేవులందున భేదమేమియు చూడబోకన్నా. దేవులందరూ ఒక్క రూపమి భేద బుద్ధిని తొలగద్రోయుము, బ్రహ్మమొక్కట దేవులందరి రూపమేయని మదిని నమ్ముము.
తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజము కనుగొని లాభముందన్నా.
వస్తు ఒక్కటే కలదురోరన్నా, దృష్టి భేదమే కలహములకు కారణం బన్నా. ఏకరూపము వెలయుచుండా భిన్న తేలకు జీవులందు బింబమొకటని తెలిసికొనిన కలహమేమియునుండబోదు.
తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజము కనుగొని లాభముందన్నా.
మానసంబున భయము వీడన్నా, జగమునంతట ఆత్మకన్యము ఏది లేదన్నా. ఆత్మయంతట వెలయచుండా తాను ఎవరు ఇతరుడెవరు, నీ స్వరూపము చూచి నీవు భీతి నొందెదవేల నరుడా.
తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజము కనుగొని లాభముందన్నా.
చెట్టు మోడది దొంగ కాదన్నా, చీకటిలో నయ్యది దొంగ ఏయను భ్రాంతి వీడన్నా. దీపకాంతిలో చూచినప్పుడు సత్యమేదియు గోచరించును. జ్ఞానముందిన కాలమందున జగము బ్రహ్మని తేలిపోవును.
తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజము కనుగొని లాభముందన్నా.
గొలుసు కొరకై ఏడ్వబోకన్నా, అద్దాని కొరకై ఇల్లు విల్లు వెతకబోకన్నా. గొలుసు నీదు కంఠమందే వెలయుచున్నది తేట తెల్లము, ఆత్మదేవుడు చిత్తమందున దాగియుండగ దుఃఖమేలకు.
తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజము కనుగొని లాభముందన్నా.
జీవితం బతి చంచలంబన్నా, విశ్వమందున చంచలత్వము లేనిదేదన్నా. నేడు ఉన్నది రేపు ఉండదు, రేపు ఉన్నది నాశముందును. నాశమే లేకున్న వస్తువు ఆత్మయేయని నిశ్చయింపుము.
తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజము కనుగొని లాభముందన్నా.
నిన్ను నీవు తెలిసి కోరన్నా, నిన్ను తెలియక ఏది తెలిసిన వ్యర్థమేయన్నా. ఆత్మయందున విశ్వమంతయు ఇమిడియున్నది స్పష్టరీతిని, ఆత్మనెరిగిన సర్వ జగము ఎరుగబడినది ఎగుచునున్నది.
తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజము కనుగొని లాభముందన్నా.
పంచకోశములోన కలదన్నా, ఆత్మదీపము తెరల వెనక దాగియుందన్నా. గురువు చెంతను బోధ నుండి సాధనంబును లెస్స సలిపి కోశవర్గములోన దాగిన ఆత్మభానుని గాంచురయమున.
తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజము కనుగొని లాభముందన్నా.
జ్ఞానయోగము ఆశ్రయించన్నా, జ్ఞానసిద్ధికి భక్తి కర్మలు సాయపడునన్నా. కర్మయోగము భక్తి యోగము ధ్యానయోగము నాచరించిన చిత్తమెంతయు శుద్ధపడును, జ్ఞానసిద్ధియు కలిగి తీరును.
తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజము కనుగొని లాభముందన్నా.
మాయ యొక్క మర్మమెరుగన్నా, ఉన్నదానిని లేని దానిగా చూపురోరన్నా. లేని జగమును ఉన్నదానిగా ఉన్న దేవుని లేని వానిగా చూపుచుండును మాయ సత్యము జాగరూకత కలిగి ఉండుము.
తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజము కనుగొని లాభముందన్నా.
ధ్యాననిష్టను అభ్యసించన్నా, ధ్యానమందున చిత్తమిటునటు కదలరాదన్నా.
దృశ్య వస్తువుపై విరాగము కలిగి మనసును శాంతపరచి ఆత్మయందున కుదుటపరచి అన్యమేమియు తలచకుండుము.
తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజము కనుగొని లాభముందన్నా.
ఎన్ని తిన్నను తృప్తి లేదన్నా, భోగజాలపు అనుభవాలకు అంతు లేదన్నా. విషయభోగమునెంత బడసిన చాలు అనదు పాడు మనసు, తృప్తి లేని జీవితంబున శాంతి ఎన్నడు కలుగకుండును.
తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజము కనుగొని లాభముందన్నా.
మనిషి కాయో అల్పమోరన్నా, నూరు ఏడుల వయసు కలదని మురిసిపోకన్నా. బాల్యమంతయు ఆటలందు యవ్వనంబు కామమందు ముసలితనము రోగమందు గడిచిపోవుచునున్నదిలలో.
తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజము కనుగొని లాభముందన్నా.
కాలమెంతయో విలువ కలదన్నా, బహుజాగరూకత దానినంతను గడుపుకోరన్నా. రోజు రోజు పెందలాడే లేచి ప్రార్థన సలుపుచుండుము, దైవ చింతను లేకయుండను చద్ది అయినను తినకయుండుము.
తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజము కనుగొని లాభముందన్నా.
సంపదలకై ఆశపడకన్నా, కొద్ది ధనముతో పరమ తృప్తిని చెందుమోరన్నా. న్యాయమైన మార్గమందలి స్వల్పమైన ధనము శ్రేష్టము, వక్రమార్గపు అధిక ధనము పాపహేతువు భువిలో నిక్కము.
తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజము కనుగొని లాభముందన్నా.
ప్రాణి కోట్లకు మేలు చేయన్నా, జీవితంబున హితమునర్చుట ముఖ్యమోరన్నా. నదులు చెరువులు పండ్ల తరువులు జనులకెంతయు మేలు చేయును, ఫలిత వృక్షము భంగి నీవు పరుల శ్రేయము గోరుచుండుము.
తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజము కనుగొని లాభముందన్నా.
గురువు చెంతను విద్య నేర్చన్నా, ఆత్మతత్వము నోటి మాటలు కాదు కాదన్నా. సదరంబుగ సేవ సలిపి గురు కటాక్షము బడయు నీవు, గురువు చెంతను వాసముండి కీలకంబుల తెలిసి కొనుము.
తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజము కనుగొని లాభముందన్నా.
భోగమందున రోగముందన్నా, భోగంబు చేతను రోగ బాధలు అధికమగునన్నా. విషయమందున దోషముందని తెలివితో గ్రహించి నీవు మెల్లమెల్లగా వాని నెల్లను జ్ఞానబలము చెవిడిచి వేయుము.
తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజము కనుగొని లాభముందన్నా.
పాపమంతయు పారద్రోలన్నా, పుణ్యంబు చేతను చిత్తశుద్ధిని బడయుమోరన్నా. జపము చేతను తపము చేతను తీర్థయాత్రల సేవ చేతను పుణ్యపుంజము పెంచి పెంచి మోక్ష సిద్ధిని పొందు శీఘ్రము తత్వసారము తెలిసి కోరన్నా. సద్గురుని చెంత నిజము గనుగొని లాభముందన్నా.
తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజము కనుగొని లాభముందన్నా.
ప్రాణికోట్లకు సేవ చేయన్నా, పరసుఖంబును నీ సుఖంబుగా నెంచుకోరన్నా. పరుల దుఃఖము పారద్రోలి పరుల సుఖము లెస్సగోరి ప్రాణులన్నిటిలోని దైవము నాదరంబుగ సేవ సలుపము.
తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజము కనుగొని లాభముందన్నా.
ఉపనిషత్తుల సారమెరుగన్నా, వేదంబులన్నిటి శిరములేయవి విశ్వసించన్నా. ఉపనిషత్తులు బోధ సలిపిన బ్రహ్మ సత్యము జగము మిథ్య, నీవి బ్రహ్మము ఎనిడి సూత్రము నాచరించి ముక్తి బడయుము.
తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజము కనుగొని లాభముందన్నా.
విశ్వమంతయు రత్నమాలన్నా, దేవదేవుడు దారమేయని మదిని నమ్మన్నా. అన్ని రత్నములందు దారము వ్యాప్తి నుండి వెలయు విధమున ఆత్మదేవుడు సర్వ జగమున నిండియుండి వెలయుచుండును.
తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజము కనుగొని లాభముందన్నా. తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజము కనుగొని లాభముందన్నా.
తాను దేహము కాదు కాదన్నా, తన స్వరూపము ఆత్మయేయని విశ్వసించన్నా. మట్టి కుండను బోలి దేహము పుట్టి సచ్చును ఎల్లవేళల, ఆత్మ ఎప్పుడు చావు లేకనే అంతటా వెలుగొందుచుండును.
తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజము కనుగొని లాభముందన్నా.
దేవదేవుని.